అందరికీ హాయ్. మన గణేష్ స్టడీస్లో స్కూల్ అసిస్టెంట్ సోషల్కి సంబంధించినటువంటి ఆల్ ఫోల్డర్స్ చూడండి. ఇప్పుడు మనకు శ్రీకాకుళంకు సంబంధించినటువంటి ఫోల్డర్ క్రియేట్ అయిపోయింది. జస్ట్ ఆఫర్ సో ఇంట్రొడ్యూస్ చేయడం అనేది జరిగింది. ఓన్లీ ఓకేనా ఫోర్ నైన్ నైన్ మాత్రమే. అండ్ విజయనగరం విజయనగరం సంబంధించినటువంటి ఫోల్డర్ ఇప్పుడు మనకు క్రియేట్ అవ్వటం అనేది జరిగింది. నెక్స్ట్ మనకు ఉన్నటువంటి సో విశాఖపట్నం విశాఖపట్నంకు సంబంధించినటువంటి ఫోల్డర్ మనకు క్రియేట్ అవ్వటం అనేది జరిగిపోయింది. ఇవన్నీ కూడా అభ్యర్థులు గుర్తించాల్సినటువంటి అంశాలు. ఈ ఆఫర్ ఓన్లీ మనము ఎన్ని రోజులు మాత్రం పెడతాం? త్రీ డేస్ మాత్రమే ఈ ఆఫర్ని మనం తీసుకురావటం జరిగిందనే విషయాన్ని మనము చెప్పవచ్చు. ఇది కృష్ణా జిల్లాకు సంబంధించినటువంటి folder. So school assistant social మాత్రమే ప్రత్యేకత. అన్ని జిల్లాలకు సంబంధించి జిల్లాల వైజ్గా మనము ఓకేనా టెస్ట్ చేసి తీసుకురావడం అనేది జరిగింది. ఇది మన గణేష్ స్టడీస్ యొక్క ప్రత్యేకత. జిల్లా వైజ్ అంటే ఎందుకు ఇంత ఇంపార్టెంట్ ఇస్తున్నాం అని అంటే వాళ్ళ వాళ్ళ జిల్లాలో వాళ్ళ యొక్క సామర్థ్యాన్ని అనుసరించి మొదటి ర్యాంకులను మనము ప్రకటించవచ్చు. అప్పుడు మనకు తెలిసిపోతుంది అన్నమాట ఏ జిల్లా వారు జిల్లాలో ఎవరు గరిష్ట స్కోర్తో ఉన్నారు అనే విషయాన్ని మనకు తెలిసిపోతుంది. ఇది నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి ఫోల్డర్, ఒకసారి చూడండి. ఓకేనా, అన్నీ కూడా ఆఫర్లో ఉంది. ఓన్లీ త్రీ డేస్ మాత్రమే ఈ ఆఫర్. ఈ ఆఫర్ ఉపయోగించుకోండి. ఎందుకంటే మన మన జరిగినటువంటి టెట్ ఎగ్జామ్లో స్కూల్ అసిస్టెంట్ సోషల్ చరిత్రగా సృష్టించినటువంటి మన టెస్ట్ సిరీస్ సో అంటే నలభై ఎనిమిది కంటెంట్ బిట్లకు గాను నలభై రెండు మార్కులు రావటం అనేది జరిగింది. ఇది గరిష్టం కాదా? ఓకేనా, అంటే ఓన్లీ ఒక టెస్ట్ సిరీసే ఆ సంచలనం అన్నమాట. ఓకేనా, రైట్. నెక్స్ట్ మనకు అనంతపురం జిల్లాకు సంబంధించినటువంటి సమాచారం ఫోల్డర్. నెక్స్ట్ మనకు ఉన్నటువంటి అంశాల్లో భాగంగా మనకు ఏమన్నది చిత్తూరు జిల్లాకు సంబంధించిన అంశం. ఇవన్నీ కూడా టెస్ట్ అనేటువంటి కూడా మనకు ఫోల్డర్ అనేది క్రియేట్ అయిపోయింది. ఇది జాగ్రత్తగా గుర్తించుకోవాల్సిన అంశం. మీకు సోమవారం నుంచి ఓకేనా మీకు డైలీ టెస్ట్ అనేది ప్రారంభమైంది. ఒక్కసారి మనం కానీ టెస్ట్ ప్రారంభిస్తే మీకు తెలిసిన అంశమే కదా, లాస్ట్ ఎగ్జామ్ ముందు రోజు వరకు మనకు ఎగ్జామ్స్ ఆగే ఛాన్స్ అయితే లేదు. అది వర్షం వచ్చినా ఏం వచ్చినా కానీ ఆగదు. ఆ విషయం మనకు తెలిసిన అంశం అన్నమాట. ఓకేనా, రైట్. సో కాబట్టి మీ యొక్క ఓ జిల్లాలో వాళ్ళ వాళ్ళ జిల్లాలోకి వెళ్ళి మీరు ఫోల్డర్ పర్చేజ్ చేసుకోండి. నేను ఎగ్జామ్ పెట్టిన వెంటనే రిజల్ట్స్ వదిలేటప్పుడు వాళ్ళ వాళ్ళ సో జిల్లా వైజ్ నేను రిజల్ట్ని రిలీజ్ చేయడం జరుగుతుంది. అప్పుడు మీరు మీ జిల్లాలో టాప్ పొజిషన్లో ఉన్నారా లేదనే విషయం మీకు తెలుస్తుంది.